హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు వాగ్దానము మత్తయి సువార్త 8 అధ్యాయము 8వ వచనం. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఆమేన్. హల్లెలూయా. చూడండి, ఒక దాసుడు మాట్లాడుతున్నాడు. ఒక దాసుడు జ్వరంతో ఉన్నాడు. శతాధిపతి అయిన శతాధిపతికి దాసుడు ఒకడున్నాడు. ఆ శతాధిపతి మరి యేసు ప్రభు దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, నా దాసుడు జ్వరంతో ఉన్నాడు. ఎంత గొప్ప విశ్వాసము, ప్రేమ. ఒక యజమానుడికి ఒక దాసుడు, ఒక పనివాడి మీద ఎంత ప్రేమ ఉంది. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, తండ్రి నా దాసుడు బాధలో ఉన్నాడు, లాజరు సమాధిలో ఉన్నాడు, తండ్రి అని మొరపెట్టుకున్నప్పుడు, అబ్బా అని మొరపెట్టుకున్నప్పుడు, లాజరా బయటికి రా, తండ్రి అయిన దేవుని పేరిట రా బయటికి అన్నప్పుడు బయటకు వచ్చి, ఇలా ఒక శతాధిపతి అనగా ఒక యజమానుడు మనకున్నాడు. సైన్యములకు అధిపతి అయిన దేవుడు మనకున్నాడు. అందుకనే మనము ఏదైనా చేయగలుగుతాము, ఒకడు రమ్మంటే వస్తాడు, ఒకడు పోమంటే పోతాడు. యేసు ప్రభు ఈ భూమి మీదకి రావాలని లేదు. ఈ భూమి మీదకి దాసుడుగా, రిక్తుడుగా, దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చి మనల్ని రక్షించడానికి మరి ఆయన ఇక్కడికి రావాల్సిన అవసరం కారణం ఏంటంటే, ఇదిగో ఈ శతాధిపతి ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. తన దాసుడు మరి రోగంతో ఉంటే వచ్చి యేసు ప్రభు దగ్గరికి వచ్చి తగ్గించుకొని, నా దాసుడు మరి జ్వరంతో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, ఇబ్బందిలో ఉన్నాడు, రక్షించు, ఒక మాట సెలవు అన్నప్పుడు అంటున్నాడు, ప్రభు ఎంత విశ్వాసులు ఉంటారా, ఎంత గొప్ప వాళ్ళు ఉన్నారని నేను అనుకోలేదని ఆశ్చర్యపడుతున్నాడు ప్రభువు. మనల్ని బట్టి ఆశ్చర్యపడేవారు ఉండాలి. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుతున్నాడు, ఇంటిలో పడి ఉండాలని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వానిని స్వస్థపరుస్తానని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి అంటున్నాడు అనమాట, నీ ఇంటికి వస్తాను, నా ఇంటిలోకి రావడానికి నేను అర్హుని కాదు ప్రభు, ఆ మాట మాత్రం సెలవి అన్నప్పుడు రాజు యేసు ప్రభు అంటున్నాడు, నేను ఇంటికి వస్తానంటే రావద్దు అంటున్నాడు. ఇదిగో ఆ శతాధిపతి అంటున్నాడు, నా ఇంట్లోకి రావడానికి నేను అర్హుని కాదు అని అంటున్నాడు.
అలాగే ఇంకొక మాట పలుకుతున్నాడు, నా ఇదిగో ప్రభువా, ఒకడు రామంటే వస్తాడు, ఒకడు పోమంటే పోవును, నాకు అనేక మంది ఉన్నారు, కానీ ప్రభువా నీ దగ్గరికి రావటం నిన్నే ఉత్తమము, ఇంత నా గొప్ప ధన్యత అని అక్కడ శతాధిపతి ఒప్పుకుంటున్నట్టుగా చూస్తున్నాం. తగ్గించుకున్నాడు. ఇంత గొప్ప విశ్వాసులు ఉంటారని ప్రభువు ఆశ్చర్యపడిపోతున్నాడు. కనుక ఇదిగో ఆశ్చర్యపడే రీతిగా నువ్వు నేను ఉంటున్నామా? మహిమకరంగా ఉంటున్నామా? అవమానకరంగా ఉంటున్నామా? ఈరోజు తెలుసుకుని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. సర్వశక్తి గల దేవుడు ప్రభు, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. నువ్వు సమస్తము చేయగలవు. ప్రతి కుటుంబాన్ని కట్టగల దేవుడు, ప్రతి తాగుమోతుని, ప్రతి తిరుగుమోతుని, ప్రతి అబద్ధికుడిని, మోసగాన్ని మార్చే దేవుడు ప్రభు. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభు. సమస్తము చేయగల దేవుడు, సర్వ సృష్టికర్త, లోకరక్షకుడు, పరిశుద్ధాత్మను కుమ్మరించండి. నీ ఆత్మతో కుమ్మరించి ప్రభు, నీ ఆత్మ మా మీద ఉంచు ప్రభు, నీ అభిషేకం మా మీద ఉంచు, నీ ఆత్మశక్తితో నింపు, నీ ప్రభావంతో నింపు, నీ ప్రభావంతో నింపు నాయన. నువ్వు మాట్లాడే దేవుడు, సర్వాధికారి, సర్వసృష్టికి కారణభూతుడు, ఆ మహిమతో నింపు నాయన. నీ అధికారం దయచేయి, నీ ఆత్మను కుమ్మరించు, ప్రతి కుటుంబాన్ని దర్శించి. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారి సంవత్సర దయ కిరీటం, అనేకమైన సమస్యలతో గ్రామంలో ప్రవీణయ్య గారు కూడా ఆత్మ శాంతించినట్టు, నైనా తండ్రి ఇంకొక ఆయన జోసెఫ్ గారు కూడా ఆత్మశాంతి సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇది అందరు.